హాయ్ అండి, ఈ పురుగును చూస్తున్నారా? ఇది దీన్ని వేరు పురుగు అంటారు. చూడండి ఎంత చక్కగా తిరుగుతుందో. ఇది వర్షానికి వచ్చింది, మరి ఎట్లా వచ్చిందో కానీ నాకు నేల మీద ఇలా కనిపించింది. కుండీల్లో అయితే ఏమీ కనిపించలేదు ఎప్పుడు కూడా. ఇది ఫస్ట్ టైము ఇట్లా నేల మీద కనిపించడం. వర్షానికి మరి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో మరి, లేదంటే మా కుండీల్లోంచి వచ్చిందో కూడా తెలియట్లేదు. కానీ మీరు మాత్రం ఇలాంటి పురుగు మాత్రం మీ గార్డెన్లో కుండీల్లో కనుక ఉంటే ఎమ్మటే తీసి పడేయండి, లేదంటే మొక్కని సమూలంగా నాశనం చేస్తుంది. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఉంటే ఇంకా మొక్క అసలుకి పెరగవు, వచ్చినా పెరిగినా కానీ పూత పిందె అనేవి రానే రావు. మీ కుండీల్లో ఇలాంటి పురుగును మాత్రం చూస్తే ఆ మట్టిని ఒక నెల రోజుల పాటు ఎండలో పెట్టి తర్వాత వాడుకోండి. ఎందుకంటే ఆ మట్టిలో దీని గుడ్లు ఉండిపోయే అవకాశం ఉంటుంది. Thank you for watching.